బంగ్లాదేశ్తో జరుగుతున్న తొలి టెస్టులో భారత్ తడబడి నిలబడింది. తొలి సెషన్లో మొదటి గంట బంగ్లా బౌలర్లు పైచేయి సాధించగా జైస్వాల్, పంత్ ఆదుకున్నారు. రెండో సెషన్లో వరుస వికెట్లు చేజార్చుకున్నప్పటికీ రవిచంద్రన్ అశ్విన్ కౌంటర్ అటాక్తో బంగ్లాకు దిమ్మ తిరిగింది. సాధారణంగా బంతితో మ్యాజిక్ చేసే అశ్విన్ గత కొంతకాలంగా బ్యాట్తోనూ మెరుపులు మెరిపిస్తున్నాడు. ఇప్పుడు చెపాక్ స్టేడియం హోమ్ గ్రౌండ్ కావడంతో రెచ్చిపోయాడు. బంగ్లా బౌలర్లపై ఎదురుదాడికి దిగి పరుగులు సాధించాడు. వన్డే తరహా ఇన్నింగ్స్ ఆడుతూ శతక్ కొట్టాడు. నూట ఎనిమిది బంతుల్లోనే సెంచరీ పూర్తి చేసుకున్న అశ్విన్కు టెస్టులో ఇది ఆరో శతకం. అలాగే హోమ్ గ్రౌండ్లో రెండో సెంచరీ. అసలు నూట నలభై నాలుగు పరుగులకే ఆరు వికెట్లు కోల్పోయిన తర్వాత కనీసం రెండు వందల స్కోర్ అయినా దాటుతుందా అని అంతా అనుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో జడేజాతో కలిసి అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు అశ్విన్. ఏడో వికెట్కు నూట తొంభై ఐదు పరుగుల పార్ట్నర్షిప్తో స్కోరును మూడు వందలు దాటించాడు. అశ్విన్ నుంచి ఇలాంటి కౌంటర్ అటాక్ బంగ్లా బౌలర్లు ఊహించలేదు. ఎందుకంటే తొలి సెషన్లో బంగ్లా పేసర్ల జోరు చూసి భారత్ తక్కువ స్కోర్కే పరిమితం అయ్యేలా కనిపించింది. అలాంటిది చంటిగాడు లోకల్ ఇక్కడ అంటూ అశ్విన్ రెచ్చిపోయాడు. నా దగ్గర మీ ఆటలు అన్న రీతిలో శతకం సాధించి భారీ స్కోరును అందించాడు. మొత్తం మీద చెపాక్ స్టేడియంలో లోకల్ బాయ్ అశ్విన్ సెంచరీ ఫ్యాన్స్కు మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది.
Upside down. All your problems, put them.